హాయ్ అండి, welcome back to my channel MS foods. ఈరోజు మనం కరివేపాకు చికెన్ ఫ్రై చాలా చాలా బాగుంటుంది. ఇది ఒక్కసారైనా ట్రై చేయాల్సిన రెసిపీ, చాలా టేస్టీగా ఉంటుంది. ఒట్టి చికెనే తినేయచ్చండి. ఒకసారి ఇలా ట్రై చేయండి తప్పకుండా, మీకు అందరికీ చాలా బాగా నచ్చిద్దండి. ఈ చికెన్ కరివేపాకు ఫ్రై ఎలా చేయాలో చూద్దాం. ఒక కప్పు ధనియాలు తీసుకున్నాను, చెక్క లవంగాలు 4, 2 యాలకులు, ఒక బిర్యానీ ఆకు, 4-5 ఎండుమిర్చి, జీలకర్ర ఒక స్పూను, వెల్లుల్లి రెబ్బలు ఒక 10-15, కరివేపాకు ఒక కప్పు వేసి అన్నిటినీ దోరగా వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో బాగా అన్నీ ఏగేలాగా వేయించుకోవాలి. ఇలా మిక్స్ చేస్తూ వేయించుకోవాలండి, లేకపోతే ఒక దిక్కడ మారిపోతూ ఉంటుంది. ఈ కరివేపాకు ఇలా తుంచితే ఇరిగేటట్టు వేయించుకోవాలి. ఈ మొత్తం చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకుందాము. నేను 1 కిలో చికెన్ తీసుకొని బాగా కడిగి పక్కన పెట్టుకున్నానండి. ఒక బాండీలో ఆయిల్ వేసి జీడిపప్పు ఒక కప్పు వేసి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని పక్కన పెట్టుకోవాలి గార్నిష్ కోసం. అదే బాండీలో ఒక స్పూన్ జీలకర్ర, 2 ఎండుమిర్చి, కట్ చేసి పెట్టుకున్న ఒక కప్పు ఆనియన్స్ వేసి బాగా దోరగా వేయించుకోవాలి. 2-3 పచ్చిమిర్చి కూడా వేసుకొని వేయించుకున్న తర్వాత 2 స్పూన్లు ఫ్రెష్ అల్లం పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు బాగా మిక్స్ చేసుకొని 1.5 స్పూన్ సాల్ట్ వేసి 1 స్పూన్ పసుపు వేసుకొని మిక్స్ చేసుకొని ఇప్పుడు కడిగి పెట్టుకున్న చికెన్ని ఇందులో వేసేసి బాగా మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఈ వాటర్ బాగా చికెన్లో నుంచి విడిపోయేంత వరకు బాగా ఉడికించుకోవాలి. ఈ ఆయిల్లో వాటర్ పోయకూడదండి, ఇందులోనే బాగా ఆయిల్ పైకి వచ్చేలాగా మొత్తం వేయించుకోవాలి. చికెన్ కొంచెం రెడ్గా వచ్చేంత వరకు ఇలా వేయించుకొని ఇంకా ఉడకలేదు అనిపిస్తే కొంచెం వాటర్ హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకొని ఇలా ఉడికించుకోవాలి. 5 మినిట్స్ అలా మూత పెట్టేసి ఈ వాటర్ మళ్ళీ పోయేంత వరకు ఉడికించుకోవాలి.
ఇందులో మిక్సీ పట్టుకున్న కరివేపాకు కారాన్ని వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. మొత్తం కలిసేలాగా ఈ మసాలాలు ఈ చికెన్కి పట్టేలాగా మొత్తం కలుపుకొని ఒక 5 మినిట్స్ అలా మూత పెట్టేసుకోవాలి. ఇందులోనే గార్నిష్ కోసం, టేస్ట్ కోసం జీడిపప్పు వేపి పెట్టుకున్నాం కదా, ఈ జీడిపప్పును కూడా వేసి బాగా ఇలా మిక్స్ చేసుకోవాలండి. అంతేనండి, ఎంతో ఈజీ అయిన ఈ చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. Bye bye.